ఏం కథ? ఇగో నిన్న ఎంత దారుణం తెలుసా ఇది, మా బిడ్డడు దారుణం ఇది. నేను మళ్ళీ చెప్తున్నా ఒకసారి చూడు. కాంగ్రెస్ నాయకుల దాడిలో గాయపడి దవాఖానలో చికిత్స పొందుతున్న రంజిత్ను పరామర్శిస్తున్న ఎల్లారెడ్డి మాజీ ఎమ్మెల్యే సురేందర్, బీఆర్ఎస్ నేతలు. బీఆర్ఎస్ కార్యకర్తపై గొడ్డలితో దాడి, కాంగ్రెస్ నాయకుల కిరాతకం. సోమూరుపేట ఘటన మరొక ముందుకే మరో దారుణం. సర్పంచ్ ఎన్నికలలో ఓటమిని తట్టుకోలేక దౌర్జన్యం, రంజిత్ మెడపై తీవ్ర గాయం, పరిస్థితి విషయం దాడిని ఖండించిన మాజీ మంత్రి వేముల అంటూ కూడా చూస్తున్న పరిస్థితి కనబడుతుంది. ఇగో గాంధారికి సంబంధించి రామారెడ్డి దగ్గర అధికార పార్టీ వచ్చింది. ఇదేనా ఇందిరమ్మ పాలన? ఇదేనా రాజీవ్ గాంధీ పాలన? ఇదేనా సోనియా గాంధీ పాలన? ఇదేనా భవిష్యత్తులో కలలు కానీ నేను ప్రధాని కావాలనుకుంటున్న రాహుల్ గాంధీ మీరు ఇస్తున్న ఆదేశాలు ఇవేనండి? ప్రియాంక గాంధీ గారు మీరు ఇస్తున్న ఆదేశాలు ఇదేనా? మా ముఖ్యమంత్రి గారు ఇస్తున్న ఆదేశాలు ఇదేనా? ఏది బీఆర్ఎస్ పార్టీ కార్యకర్తల మీద గొడ్డలతో దాడి చేస్తారా? ఇదెక్కడ దౌర్జన్యం అండి, నాకు అర్థం కాదు. పరిపాలన చేయరా అంటే కార్యకర్తల ప్రాణాలు నాకు అర్థమైతే లేదు. ఒకసారి Telangana రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న అన్ని పార్టీల కార్యకర్తలే చెప్తున్నా, కొంచెం మీరు మానవత్వంతో ఆలోచించరా? ఇక్కడ బీఆర్ఎస్, బీజేపీ, కాంగ్రెస్ అన్ని పార్టీలో తోడు దొంగలు వాళ్ళు వాళ్ళు కలిసి వ్యాపారాలు చేస్తారు, వాళ్ళు వాళ్ళు కలిసి అన్ని చేసుకుంటారు. మధ్యలో మీకేమైతుంది? మీరు మీరు ఎందుకు తనక వస్తారు? వాళ్ళ ఇంట్లో ఫంక్షన్ ఉంటే వీడు పోతాడు, వీళ్ళ ఇంట్లో ఫంక్షన్ ఉంటే వాడు పోతాడు. మీ ఇళ్ళల్లా ఏదో నీ ఇంటి పక్కొని వేరే పార్టీ ఉన్నందుకు పగోన్ లెక్క ఎందుకు చూస్తాలు? నాకు అర్థం కాని విషయం ఏంటంటే మీరెందుకు కొట్టుక చత్తాలు? ఈ Telangana లో ఉన్న ఇప్పుడు అధికారం లేదా అధికారాన్ని కోల్పోయినా లేదా రాజకీయం అని చేస్తున్న ప్రతి ఒక్కరి వ్యాపారాలు ఆర్టీఐ ద్వారా ఎయ్యిర్రి. ఎవలకు ఎక్కడ బినామీల పేర్లతో పార్ట్నర్షిప్ లేదో నిరూపించుర్రి. రాజకీయ నాయకులు అంటే దొంగలండి, కావాలని పట్టుకొని మీరు మీరు ఎందుకు అనుకుంటారు, ఎందుకు చెప్తారు? అరే కాంగ్రెస్ పార్టీ అంటే ఏంది? ఇందిరామరాజ్ అంటే పేదలకు సాయం చేస్తారని చెప్తారు కదా. మరి చెప్పినప్పుడు గిదా మీరు కాంగ్రెస్ కార్యకర్తలారా? అన్నమే కదా తినేది మనం. అరే సాటి మనిషి మీద గొడ్డలతో ఓటమి గెలుపోటములు ఏముంటాయి? 5 సంవత్సరాలు 10 సంవత్సరాలు బీఆర్ఎస్ చేసింది, 5 సంవత్సరాలు కాంగ్రెస్ చేసింది, మళ్ళీ 5 సంవత్సరాలు బీఆర్ఎస్ వస్తుందో లేకపోతే ఇంకో పార్టీ వస్తుందో ఇంకో పార్టీ వస్తుందో. పదవులు శాశ్వతం కాదు కదా. ఎంత అనుకున్నాడు ఏంది ఈ విష సంస్కృతి ఏ నుండి తెచ్చిర్రా నాకు అర్థం కాదు. Telangana లో గిసొంటి సంస్కృతి ఉండేనా? గెలిచినా ఓడినా కడుపులో బాధ పెట్టుకొని కన్నీళ్లు పైకి కనబడకుండా మళ్ళీ పని చేసి మళ్ళీ ఎట్లనైనా మంచి పనులు అదోటి ఇదోటి చేసి గెలుస్తారు. ఈ తన్నుకునుడేంది, నరుక్కునుడేంది? ఎవడా ఇది నేర్పిన హౌలాగాడు ఎవడు? ఇది నేర్పిన సంస్కృతి నేర్పిన హౌలాగాడు ఎవడు? అసలు ఎవరు నేర్పుతుండే ఇది అంతా? ఈ సంస్కృతి ఏందండి? ముఖ్యమంత్రి గారు దీని మీద మీరు ఫోకస్ పెట్టాలి. రేవంత్ రెడ్డి గారికి రిక్వెస్ట్ చేస్తున్నా, కాంగ్రెస్ పార్టీ నేతలను కంట్రోల్లో పెట్టుర్రి. ఇటువంటి విష సంస్కృతి మనకు అవసరం లేదు. ఇలాంటి సంస్కృతి మన Telangana లో లేదు, ఇలాంటిది రావద్దు కూడా.
మన Telangana లో సాయం చేసే గొప్ప మనసున్న గుణం ఉన్న Telangana ప్రాంత ప్రజలకు. అరే అధికార పార్టీలలో ఓడిపోతే గెలిపోతే గీ తన్నుకునుడేందని నాకు అర్థం కాదు. ముఖ్యమంత్రి గారు మీరు దీని మీద స్పెషల్ ఫోకస్ పెట్టాలి. నేను ముఖ్యమంత్రికి విజ్ఞప్తి చేస్తున్నా, రేవంత్ రెడ్డి గారికి విజ్ఞప్తి చేస్తున్నా. నేను మళ్ళీ చెప్తున్నా, చాలా రిక్వెస్ట్ చేస్తున్నా, ఈ సంస్కృతి మంచిది కాదు, మన సంస్కృతి కాదు ఇది. ఇది పరాయోడి సంస్కృతి, మనకెందుకు ఈ సంస్కృతి? కార్యకర్తల మీద దాడులు చేసుడు ఇది ప్రోత్సహించద్దు. ఎవరైనా పర్వాలేదు, ఏ పార్టీోడైనా పర్లేదు. ఏంది గల్ల పట్టుకొని అడుగుర్రి బాధ్యత, ఏమి రాబాయ్ గీ కథలేందని అడుగుర్రి. ఈ విష సంస్కృతి మన Telangana లో వద్దు, 1000% వద్దు. ఇది ఓని మీద ఒకటి దాడి చేసుడట, చంపుకున్నాడు, ఏంది ఇదంతా చిల్లర కాకపోతే?